Y C P నేత మాజీ మంత్రి కొడాలి నానిపై ఎల్ఓసి లుకౌట్ సర్క్యులర్ జారీ అయింది. కేంద్ర హోంశాఖలోని ఇమిగ్రేషన్ విభాగం బుధవారం ఈ సర్క్యులర్ జారీ చేసింది. వైద్యం సాకుతో ఆయన విదేశాలకు పారిపోకుండా కృష్ణా జిల్లా పోలీసులు చర్యలు చేపట్టారు. kodali nani అక్రమాలపై దర్యాప్తు ఊపందుకోవడంతో అరెస్టు నుంచి తప్పించుకునేందుకు దేశం విడిచి వెళ్లకుండా కట్టుదిట్టం చేశారు. కొడాలి నానిపై ఇప్పటికే పలు కేసులున్నాయి. రైతు మోసే కేసు, వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించడం, వైకాపా హయాంలో సామాజిక మాధ్యమం ద్వారా చంద్రబాబు, లోకేష్పై దుర్భాషలాడాలని కేసులు నమోదయ్యాయి. వీటితో పాటు ఇసుక, మట్టి, భూ కబ్జాలు సహా టిడ్కో ఇళ్ల పంపిణీలో అవకతవకలు, జగనన్న కాలనీలో మెరక పేరుతో నలభై ఐదు కోట్ల అవినీతి, విద్యుత్ అక్రమాల వ్యవహారాల్లో విజిలెన్స్ విచారణ జరుగుతోంది. రెండు వేల ఇరవై రెండులో నిబంధనలకు విరుద్ధంగా క్యాష్ నిర్వహించారు. గుడివాడ ఆటోనగర్ నిబంధనలకు విరుద్ధంగా మద్యం గోదాము ఖాళీ చేయించారని ఆయనతో పాటు ఇప్పటికే జేసీ మాధవీలత ఇతరులపై బాధితుడు ఫిర్యాదు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం త్వరలోనే kodali nani arrest ఖచ్చితంగా అవుతుందనే విషయం తెలిసిందే. తాజాగా kodali nani arrest అవుతూ ఉండడంతో Pawan Kalyan గారికి తాజాగా kodali nani గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి చర్చించారట kodali nani గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.